Advent నిరీక్షణతో ఎదురుచూసే ఒక ప్రత్యేకమైన క్రైస్తవ కాలం. దీని ప్రాముఖ్యతేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కాలం అనగానే చాలామంది గుర్తొచ్చేది ఆ వెలుగుల Advent పుష్పగుచ్చమే. అసలు Advent అంటే రాకడా అని అర్థం. ఒక ముఖ్యమైన రాక కోసం సిద్ధపడే కాలం అన్నమాట.
ఈ సంప్రదాయం ఎప్పుడు మొదలైందో తెలుసా? 19వ శతాబ్దంలో జర్మనీలో.
దాని గుండ్రని ఆకారం దేవుని అనంతమైన ప్రేమకు గుర్తు. దానికి ఆరంభంగాని అంతంగాని లేదు.
మరి దానిపై వెలిగించే ఆ నాలుగు కొవ్వొత్తుల వెనుక ఉన్న అర్థమేంటి?
ఒక్కో కొవ్వొత్తి ఒక్కో భావనకు ప్రతీక. నిరీక్షణ, ప్రేమ, ఆనందం, చివరిగా శాంతి.
ఇక మధ్యలో వెలిగించే ఆ తెల్ల కొవ్వొత్తి లోకానికి వెలుగు అయిన క్రీస్తుకు గుర్తు.
అయితే ఈ Advent కాలానికి రెండు ముఖ్యమైన అర్థాలున్నాయి.
ఇది ఒకేసారి గతాన్ని, భవిష్యత్తును మన ముందుంచుతుంది.
మొదటగా బేత్లెహేములో క్రీస్తు జననాన్ని, అంటే ఆయన మొదటి రాకడను జరుపుకుంటాం.
ఆ రాత్రి గొర్రెల కాపరులకు దేవదూతలు చెప్పిన శుభవార్త ఇదే కదా.
దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడని గుర్తు చేసుకుంటూ ఆనందించే సమయమేది.
ఇక రెండోది క్రీస్తు రెండవ రాకడ కోసం ఎదురుచూడటం.
ఇది ఆధ్యాత్మికంగా సిద్ధపడటానికి, నిరీక్షణతో ఆయన రాక కోసం ఎదురుచూడటానికి సరైన సమయము.
అందుకే Advent అంటే కేవలం క్రిస్మస్ కౌంట్డౌన్ కాదు, అది మన హృదయ వైఖరి.
ఇది అచ్చం ఆ జ్ఞానుల ప్రయాణం లాంటిది. వాళ్లు రాజును వెతుక్కుంటూ నక్షత్రాన్ని వెంబడించారు గదా. మరి ఈ Advent కాలంలో మన అన్వేషణ ఎవరికోసం? మనం ఎవర్ని వెతుక్కుంటున్నాం?